మరి ఒక ఆయుర్వేదిక్ డాక్టర్గా సేవలు అందిస్తూ కాదా సంధ్యా మేడం గారు పది మందికి ఆరోగ్యం ఇవ్వాలనేటటువంటి సదుద్దేశంతో వారు ఈ బ్లాక్ జింజర్ ఎక్స్ట్రాక్ట్ తయారైనటువంటి విఆర్ ఫోర్ క్యాప్సూల్స్ని తీసుకొని అనేక మందికి ఈరోజు సేవ చేస్తా ఉన్నారు. మరి డాక్టర్ గారు నమస్కారం అండి. మరి
నమస్తే సార్.
ఎం శ్రీను గారు క్రానిక్ కిడ్నీ డిసీజ్, వారు సీకేడితో ఇబ్బంది పడుతూ దాని నుంచి ఎలా వచ్చారనేది లైవ్ లో మన ముందు శ్రీను గారు ఉన్నారు. అదేవిధంగా వారికి ఇచ్చినటువంటి డాక్టర్ సంధ్యా గారు కూడా ఉన్నారు. ముందుగా నమస్తే శ్రీను గారు.
నమస్కారం అండి.
అయ్యా, మీరు ఏ దేనికోసం ఈ యొక్క ప్రోడక్ట్ ని వాడారు? వాడక ముందు మీకున్నటువంటి సమస్యలు ఏంటి? వాడిన తర్వాత మీరేమి చూశారనే విషయాన్ని అందరికీ పంచుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా.
నమస్కారం అండి. నా పేరు శ్రీనివాసరావు అండి.
నమస్తే.
మాది బుడవాకలంక, ఏలూరు మండలం అండి. ఇప్పుడు నాకు సికేడి వచ్చి రెండు వేల ఇరవై రెండులో వచ్చిందండి, ఫిబ్రవరి నెలలో వస్తే అలోపతిలో ట్రీట్మెంట్ చేస్తున్నాను. అలోపతి ట్రీట్మెంట్ తీసుకుంటాం వల్ల మా అన్నయ్య దగ్గర అట్లాగే ఇలాంటి క్రానిక్ డిసీజ్ వచ్చింది. కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేసినా సరే ఆయనకి సొల్యూషన్ లేకుండా కరోనాలో ఎక్స్పైర్ అయిపోయాను. ఈ అలోపతిలో ఇంకెంతసేపటికైనా వాళ్ళు డయాలసిస్ కి డయాలసిస్ కి అంటూ ఉండటం వల్ల నాకు నాకు కొద్దిగా ప్రాణభీతితో ఆయుర్వేదిక్ వెళ్ళానండి. ఆయుర్వేదిక్ లో చాలా ఊర్లు తిరిగాను, ఒక ఊరని కాదు. నల్గొండ జిల్లాలో మిర్యాల కూడా వెళ్ళానండి. అట్లాగే కరీంనగర్ వెళ్ళాను, అట్లాగే చింతూరు వెళ్ళానండి, అట్లాగే భద్రాచలం వెళ్ళాను, అట్లాగే రాజమండ్రి వెళ్ళానండి. ఆయుర్వేదిక్ వెళ్ళాను, అట్లే విజయనగరం జిల్లా వెళ్ళాను. ఇట్లాగా చాలా ఊర్లు తిరిగి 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 లాస్ట్కి ఇంకా రెండు వేల మా డాక్టర్ గారు మా ఫ్యామిలీ డాక్టర్ గారు అండి. అయితే మేము ఇక్కడ ఉండ ఉండకుండా మా పిల్లల చదువు కోసం మేము వేరే ఊరు వెళ్ళ వెళ్ళడం వల్ల మాకు ఆయనకి కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చిందండి. ఆయనకి ఈ విషయాలు తెలియవు. అయితే లాస్ట్ ఒక టూ ఒక నెల క్రితం వరకు ఆ మెడిసిన్ ఆగిపోయిందండి. ఆయుర్వేదిక్ మెడిసిన్ కూడా ఆగిపోయి డైట్ కంట్రోల్ ఉన్నానండి. అయితే చాలా ప్రాబ్లం వచ్చింది. ఆ ఆవేశం రావడం కానీ, అడిగి తీసి అడిగేలా కానీ, ఇట్లాగా దగ్గు విపరీతమైన దగ్గు అండి, ఆవేశం ఆ ఇట్లా ఉండేదండి. అయితే లాస్ట్ కి మా డాక్టర్ దగ్గర కన్సల్ట్ చేయడం జరిగింది. ఆ ఇంకా చచ్చిపోదాం అంత స్టేజ్కి వచ్చేసింది. మా డాక్టర్ దగ్గరికి వచ్చి నేను చచ్చిపోతానని ఉండను, ఇంకా నా వల్ల కావట్లేదండి అంటే ఆయన ఎందుకు నువ్వు అలా ఉండు, ఇంతవరకు నాకు తెలియదు విషయాలు, నిజంగా ఆయన తెలియదండి. ఇది కూడా ఇవాళ ఏదో లైవ్ తీసుకొచ్చి మాట్లాడడం కాదు, ఆయన తెలియదండి ఈ విషయాలు. అప్పుడు మా డాక్టర్ గారు నన్ను ఇట్లాగా మెడిసిన్ ఉంది, ఆ మెడిసిన్ ద్వారా నీకు ఇప్పిస్తానని చెప్పి విత్ ఇన్ టూ డేస్ లోనే విత్ ఇన్ టూ డేస్ లోనే అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోయినాయి. అంటే ఆవేశం తగ్గిపోయింది, నడక బాగుంది, ఇంకా చాలా బాగా రికవర్, రెండు మూడు రోజుల్లో రికవర్ అయ్యాను. అట్లాగే.
నెల రోజులైందండి నువ్వు వాడుతున్నానండి.
మీరు ఇప్పుడు సో వాడుకున్నారు కదండి, ఏ మీ ఆ వాడినటువంటి బాటిల్ మీ దగ్గర ఉందా ఇప్పుడు?
నెల రోజులైందండి. ఆ, వాడుతున్నామండి.
ఏమైనా ఉందా?
ఆ, ఉందండి ఉందండి ఉందండి.
ఓకే. సో రోజుకి ఎన్ని ఎన్ని క్యాప్సూల్స్ వేశారు మీరు?
రో- రోజుకి ఆ, తొమ్మిది టాబ్లెట్లు అండి. విఆర్ విఆర్ ఫోర్ అండి. రోజుకి ప్రొద్దుటే మూడు, మధ్యాహ్నం మూడు, సాయంత్రం మూడు చొప్పున డాక్టర్ గారి సజెషన్ తో ఇలాగా అవడం జరిగిందండి. నేను ఇంకా చాలా మంది చెప్పాను. అంటే నాట్లాంటి నాలాంటి వాళ్ళు కాకుండా వేరే ఇతరత్ర ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా చాలా బాగా పనిచేస్తుంది. అదేనా డాక్టర్ గారి పర్యవేక్షణలో వేసుకోవాలి. అంటే నా నా యొక్క సొల్యూషన్ మూడు, ఇంకా వేరే సొల్యూషన్ ఎక్కువ అవ్వచ్చు, తక్కువ అవ్వచ్చు, ఆ, ఎక్కువ అవ్వచ్చు, తక్కువ అవ్వచ్చు.
రైట్,
దీనికి ఆయన
అర్థమైంది అర్థమైంది సార్. సో నేను అనేది మీకు ఎలాంటి కండిషన్లో ఉన్నారు డాక్టర్ గారు? నమస్తే అండి. సో పక్కన ఉన్నటువంటి డాక్టర్ గారి ద్వారా ఇదైంది. డాక్టర్ గారు నమస్తే. మరి వారు ఏ కండిషన్ లో వస్తే మీరు ఈ విఆర్ ఫోర్ ఇచ్చారు? మీ మాటల్లో కొంచెం సౌండ్ లో ఉంది, మీరు కొంచెం దూరం ఉన్నారు. ఆ ఒక్కసారి కొంచెం దగ్గరగా తీసుకొని మీరు మాట్లాడగలరు సార్ డాక్టర్ గారు ప్లీజ్.
ఆ, నమస్తే సార్. సార్, ఈయన బాగా దగ్గు, ఆయాసం, కాళ్ళు వాపులు, ఎడిమా బాగా ఎక్కువగా ఎడిమా ఉంది, హై బీపీ ఉంది. టూ టెన్ వరకు, two ten by one forty one thirty దాకా బీపీ, హై బీపీ ఉంది. వాటితో వచ్చారు నా దగ్గరికి, బాగా ఆయాస పడుతున్నాను, దగ్గు విపరీతంగా ఉందని చెప్పి. క్రియాటినిన్ టెస్ట్ చేశాను, క్రియాటినిన్ కూడా చాలా ఎక్కువగా ఉంది.
ఓకే.
అందుకే ఆయనకైతే ఎంత ఉందనేది చెప్పలేదు, ఆయన కంగారు పడతారనే ఉద్దేశంతో ఆయనకి చెప్పలేదు అనమాట.
సిరం క్రియాటినిన్ ఫైవ్ కన్నా ఎక్కువ ఉందా సార్ అప్పట్లో?
ఫస్ట్ స్టార్టింగ్ నాకు టూ పాయింట్ ఫైవ్ ఉండేదండి.
ఓకే,
స్టార్టింగ్ లో టూ పాయింట్ వన్ అంటే నేనైనా బబుల్స్ వచ్చినాయి, యూరిన్ లో బబుల్స్ వచ్చినాయి. ఆ బబుల్స్ వస్తడం వల్ల నేను ఇటు ఇటువరకు మా అన్నయ్య గారికి ప్రాబ్లం సేమ్ ప్రాబ్లమ్ ఫేస్ చేయడం, మేము ఇగో దాన్ని కన్స్ట్రక్ట్ చేయడం, దానివల్ల నెఫ్రాలజిస్ట్ కావడం ఇవన్నీ జరిగినాయండి ఫస్ట్. ఆ తర్వాత ఆయుర్వేదిక్ ఆయుర్వేదిక్ లో ఉన్న తర్వాత ఇంకా నాకు క్రియేటిన్ పెరుగుద్దాం సంగతి తెలిసిందండి.
నెఫ్రాలజిస్ట్, ఓకే.
డాక్టర్ గారు చెప్పారు నాకు ఎంత పెరిగిందో ఏంటి నాకు వద్దు, ఎందుకంటే దానివల్ల ఐబీపీ పెరిగిపోతుంది.
అందుకే అందుకనే నేను డాక్టర్ గారితో మాట్లాడిస్తున్నాను. అందుకనే డాక్టర్ గారు చెప్పండి.
లెవెన్ పాయింట్ ఎయిట్ ఉంది sir.
Eleven point eight serum creatinine.
నేను స్టార్ట్
Oh
creatinine అయితే నేను వెంటనే డాక్టర్ని కన్సల్ట్ చేశాను, నెఫ్రాలజిస్ట్ని కన్సల్ట్ చేశాను. ఎట్లా ఉంది సార్ పేషెంట్, ఆయనేమో హాస్పిటల్కి రావడానికి ఒప్పుకోవట్లేదు అంటే డయాలసిస్ చేయాలి సార్, వెంటనే పంపించండి అన్నారు. సరే అది కాదని చెప్పి అప్పుడు డయాలసిస్ అది చెప్పకుండా విఆర్ ఫోర్ అది స్టార్ట్ చేశాను.
ఓ
స్టార్ట్ చేసిన టూ టూ డేస్ లోనే ఆయన నాకు చాలా బాగుందండి, మీరు ఎట్లా
రికవరీ అయ్యారు.
లెవెన్ ఉన్నప్పుడు చాలా రిస్క్ తీసుకున్నారేమో డాక్టర్ గారు.
చేసినా నేను బయటకు వెళ్ళను, మీరే చేయండి.
లెవెన్ చేంజ్ అంటే డయా ఆల్మోస్ట్ డయాలసిస్ స్టేజ్.
ఆ, తీసుకున్నాను. అవునండి, వెళ్ళాల్సిందే, కానీ ఆయన నాకు మీద ధైర్యంతో ఆయన ఉన్నారు. సరే ఆయన ఓకే అన్నారు కదా అని చెప్పి నేను స్టార్ట్ చేశాను అన్నమాట sir. Two days three days control అవుతుంది.
Two days within within two days లోనే కంట్రోల్ అయిపోయింది.
five point six వచ్చింది
ఎంతకు తగ్గింది సార్ టూ డేస్? ఒక్క నిమిషం అండి.
ఇప్పుడు ఫైవ్ పాయింట్ సిక్స్ ఉంది సార్.
ఇప్పుడు వెరీ గ్రేట్.
ట్వంటీ డేస్ లో ట్వంటీ డేస్ లో రిజల్ట్ వచ్చింది సార్.
ఇరవై రోజుల్లో ఈ ఫలితం.
అవునండి
బీపీ కూడా ఇప్పుడు వన్ సిక్స్టీ బై హండ్రెడ్ ఉంది సార్ ఇప్పుడు బీపీ
సో ఇప్పుడు బీపీ కూడా నార్మల్కి వచ్చింది.
వచ్చింది. ఒక్కోసారి అప్ డౌన్ అవుతుంది, కానీ దానివల్ల ఇబ్బంది అయితే కని కనిపించట్లేదు.
అవునండి.
సూపర్ అండి. సో ఎవరికైనా చెప్పొచ్చా సార్ దీని గురించి?
చెప్పచ్చండి చెప్పచ్చండి. ఫస్ట్ నుంచి నేను ఆ, నేను ప్ర- చాలా మటుకు చెప్తున్నాను నేను.
ఓకే,
మౌత్ పబ్లిష్ నేను మౌత్ పబ్లిష్ చాలా మంది చెప్పాను. అయితే ఆ డాక్టర్ గారి పర్యవేక్షణలో జరగాలి ఇది.
very good, very good.
ఎందుకంటే నా కండిషన్ ఉంది, ఆ, వేరే వాళ్ళకి ఎట్లా జరుగుతుంది అనేది ఆయన కండిషన్ లో ఉంటుంది అని చాలా నేను చాలా సజెషన్ ఇస్తానండి.
Yes,
అలా మటుకు చాలా మందికి mouth.
thank you, thank you.
Thank you sir, thank you. మీకు చెప్పాలి, సేమ్ టైం మా డాక్టర్ గారు చెప్పాలి, అలాగే మేడం గారికి చెప్పాలి. ఎందుకంటే అసలు నిజంగా అవునండి అవునండి
సో ఇప్పుడు మీరు డయాలసిస్కి వెళ్ళట్లేదు. ఐదు దాటితేనే డయాలసిస్ పంపిస్తారండి.
లేదండి, డయాలసిస్కి వెళ్ళట్లా.
అట్లాంటిది మీకు లెవెన్ వచ్చినా డాక్టర్ గారికి మరి విఆర్ ఫోర్ మీద అంత నమ్మకం పెట్టి చేయడం అనేది గొప్ప విషయం.
అవును అవునండి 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 అవునండి. నిజంగా మ- నేను ముందర ఆ, చేతిరెడ్డి మొక్కవలసింది మా డాక్టర్ గారికి. ఎందుకంటే ఆయన నా మీద నమ్మకం పెట్టి నేను నేనున్నానని ఆయన మీద మీరు ఏం చేస్తారు మీరు చేయండి అని నేను అనడం వల్ల ముందుగా ఆ, ఈ మెడిసిన్ తీసుకోవడం జరిగింది.
ఎస్,
హ్యాపీగా ఉన్నాను, ప్రజెంట్ గా అయితే హ్యాపీగా ఉన్నాను. ఏది చిన్న చిన్న లోపాలు అయితే ఉన్నాయి కానండి హ్యాపీగా ఉన్నాను. ఇటువరకు మరకు హ్యాపీగా ఉన్నాను. అంత స్టేజ్ అయితే లేదండి.
ఇప్పుడు ఇరవై రోజులే కదా సార్ అయింది. మీరు వన్ ఇయర్ వాడుకోండి, సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారు.
అవును సార్, అవును.
ఓకేనా?
Compulsory sir, compulsory sir, compulsory. అది అసలు దాంట్లో ఎటువంటి రాజీ లేదు sir, compulsory, definitely.
Right, thank you Sandhya గారు.
Thank you sir, thank you, thank
సార్.
చాలా సంతోషం మేడం గారు. ఎందుకంటే ఒక క్రానిక్ కిడ్నీ పేషెంట్కి లెవెన్ సిరం క్రియాటినిన్ లెవెన్ దాటింది అంటే అసలు ఫైవ్ దాటితేనే డయాలసిస్ ఉంటుంది. అలాంటిది డాక్టర్ గారు మీరు తీసుకున్నటువంటి ఇనిషియేషను, విఆర్ ఫోర్ మీద పెట్టినటువంటి నమ్మకం, ఈరోజు వారు చక్కగా ఉన్నారు మన కళ్ళ ముందు చక్కగా. సో వారు మరింత పూర్తిగా ఈ సీకేడి నుంచి పూర్తిగా బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much అండి, ఇంత గొప్ప టెస్టిమోనీ మీరు తీసుకొచ్చినందుకు.
thank you thank you.
Right.
Thank you sir, thank you sir, thank you sir.
Next ఇంకొక
Sir దానికోసం ఇంకేమన్నా ఆయనకి సార్
చెప్పండి డాక్టర్ గారు.
Sir, doctor.
Next ఇంకేమన్నా చెప్పేది ఏమన్నా ఉందంటారా? ఆయన ఉండాల్సిన పద్ధతి కానీ dieting విషయం కానీ.
One one year one year పాటు వాడుకోవాలి సార్. ప్రోటీన్ ఫుడ్ని తగ్గించమని చెప్పండి సార్.
అలాగే సార్.
ఓకేనండి.
Okay.
Protein food okay sir. Protein food అంటే నేను మటన్ అంటే ఎన్వి మాత్రం నేను
మీకు అన్ని డాక్టర్ గారు చెప్తారు, డాక్టర్ గారిని ఫాలో అవ్వండి. ఏది వద్దంటే అది మానేసి వారిని ఎట్లా చెప్తే అటు ఫాలో అయిపోండి.
pure vegetarian sir,
ఓకేనా? వెజ్లో కూడా ప్రోటీన్ ఉంటుంది, Sir చెప్తాడు మీకు.
pure vegetarian.
సో మళ్ళీ మీతో నేను ప్రత్యేకంగా మాట్లాడతాను.
Okay sir,
Thank you.
thank you, thank you sir, thank you.